ఇక్కడ జరిగిన సంఘటనలందరూ మహిళా తల్లులందరూ కూడా పూర్తి స్థాయిలో వివరించున్నారు. వారి ఒక్కొక్క సుమారు 20 మంది వ్యక్తులపైన ఇలా దౌర్జన్యంగా వాళ్ళు వ్యాన్లోకి ఎక్కించడం, వాళ్ళ మీద భౌతిక దాడులు చేయటం, అట్లాగే అసభ్యంగా ప్రవహించటం, బూతులు తిడటం, అట్లాగే వాళ్ళకి సంబంధించిన వస్తువులను కూడా బంగారపు గాజులను కూడా తీసుకెళ్లడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ జరిగినప్పుడు వీళ్ళు శాంతియుతంగా చేస్తున్నటువంటి నిరసనని ఒక గవర్నమెంట్ ప్రేరితమైనటువంటి దాన్ని ఒక డిస్టర్బ్ చేయాలని చెప్పేసి, ఒక భయాందోళన క్రియేట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఈ విధంగా పన్నాగం పన్నిందని మేము అనుకుంటున్నాం. ఒకవేళ ప్రభుత్వం పన్నాగం పనిపోతే ప్రభుత్వం యొక్క మరి దాని ప్రభుత్వం యొక్క క్లీన్నెస్ని ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కనుక దీని మీద త్వరితగా ఎంక్వైరీ చేసేసి ముఖ్యమంత్రి గారి స్థాయిలో మరి దీని మీద ఇమీడియట్గా ఒక ఎంక్వైరీ చేసేసి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ప్రభుత్వ పరంగా కూడా వాళ్ళు అంతా కూడా ఏదైతే మొండిగా వ్యవహరిస్తున్నారు, మేము చెప్పిందే చెల్లదు, ఒక రాజ్యాంగంగా బద్దంగా చేయాల్సిన పని రాచరికంగా చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మరి ఒక ముఖ్యమంత్రి గారికి ఆయన ఒక ప్రేరితం చేసి అక్కడ వేరియాలో ఉన్న మినిస్టర్లకి, ఇటు ఏరియాలో ఉన్న మినిస్టర్లకి, అంటే ఉత్తరాంధ్ర మినిస్టర్లకి వాళ్ళు ప్రజలకు వేరే విధంగా స్లోగన్స్ ఇవ్వటం వల్ల వాళ్ళ ఆ స్లోగన్స్ మళ్ళీ వెనకం చేస్తే ప్రభుత్వానికి బ్యాడ్ వచ్చిందని కనుక ఇలాంటి రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ ప్రయోజనాలతోటి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి ఇక్కడ ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ డిస్ట్రాయ్ చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్న మార్కును తీసేసి వాళ్ళు మార్కు ఒకటి తయారు చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు. ఇలాంటి చర్యల్లో కేంద్ర ప్రభుత్వానికి ఆన్సర్ ఇవ్వాలి, మరి ప్రజలకు ఆన్సర్ ఇవ్వాలి, అట్లాగే చట్టానికి ఆన్సర్ ఇవ్వాలి. కనుక ఈ మూడు పరిధిలో తీసుకున్న ఎక్కడ కూడా సాధ్యం కాదు, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయలేరని మేము పూర్తిగా నమ్ముతున్నాం.